ఓం శ్రీ లక్ష్మీనారసింహాయ నమః. బలరోగములకు నీ పాదతీర్థమే గాని వలదు మందులు నాకు వలదు వలదు. చెలిమి చేయుచు నీకు సేవ చేసెదగాని నీ దాస కోటిలో నిలుపవయ్యా. గ్రహభయమునకు చక్రము తలంచెదగాని ఘోర రక్షలు కట్టగొరవనయ్యా. పాము కాటుకు నిన్ను భజన చేసెదగాని దాని మంత్రము నేను దలుపనయ్యా. దొరికితివి నాకు తండ్రి వైద్యుడవు నీవు, వేయి కష్టాలు వచ్చినా వెరువనయ్యా. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, ఎన్ని రోగాలు వచ్చినా నీ పాదతీర్థమే నాకు శరణము, మంచి మందులు అన్నట్లు ఉంటాయి. కానీ వేరే మందులెందుకయ్యా? పిశాచ బాధలకు రక్షలు నేను కట్టుకోను. సుదర్శన మంత్రాన్ని అనునిత్యము తలుచుకుంటాను. పాము కాటు వేసినచో పాము మంత్రాన్ని ఆలోచించను స్వామి. నీ నామ జపం చేస్తాను కానీ వేరే దానిని అనుసరించను. గొప్ప వైద్యుడవు నీవు నాకు దొరికినవు. ఎన్ని కష్టాలు వచ్చినా నేను భయపడను తండ్రి. కూటి కోసమునే కొరగాని జనులచే బలులు గద్దరింపులు పడగవలసే. దారాసుత భ్రమ తగిలియుండుట గదా దేతే దేశ దేశములెల్ల తిరగవలసే. పెను దరిద్రత పైన బెనిగియుండుట గదా చెరిమి నీచుల సేవ చేయవలసే. నభిమానము నభిమానములు మది నంటియుండుట గదా పరుల చూచిన భీతి పడగవలసే. నిటుల సంసార వారాసి నీదలేక వేయి విధముల నిన్నునే వేడుకొంటి. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. తండ్రి నరసింహ, తిండి కొరకై నేను పనికి మాలిన వారి చేత మాటలు పడవలసి వచ్చెను కదా. భార్య పిల్లలు అను వ్యామోహ భ్రాంతిలో పడి దేశ దేశాలు తిరగవలసి వచ్చెను. దరిద్రముతో పోరాడుతున్నందున నీచులచే ఆశ్రయించి వారి సేవలు చేయవలసి వచ్చెను కదా. అభిమానం వలన పరులను చూసి భయపడవలసి వచ్చెను, భయపడి వలసి వచ్చెను కదా. తండ్రి, సంసార సముద్రమును ఈదలేక నిన్ను ప్రార్థిస్తున్నాను, నన్ను కాపాడవయ్యా.
పచ్చి ధర్మ పచ్చి చర్మపు తిత్తి పని లేదు దేహంబు లోపలనంతటా రోయరోత. నరములు శల్యముల్ నవరంధ్రముల్ రక్త మాంసపు కండలు మైల తిత్తి. బలువైన ఎండ వానల కోర్వదింతైన తాళలేదా కలిదాహములకు సకల రోగములకు సంస్థానమయ్యుండు నిలువదస్థిరమైన నీటి బుగ్గ. బొందిలో నుండు ప్రాణముల్ బోయినంత గా కాటికే గాని కొరగాదు గవ్వకైనా. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ నరసింహస్వామి, పచ్చి చర్మంతో చేయబడ్డ ఈ సారము అనే దేహములో లోపల చూడగా ఒకటే కంపు, నరములు ఎముకలు తో కూడుకున్న తొమ్మిది నవరంధ్రములతో ఉన్నటువంటి మాంసము ఖండాలు గల మురికి సంచి ఇది. ఇది ఎండకు ఓర్వదు, వానకు ఓర్వదు, ఆకలి దప్పికలకు ఆగలేదు, సమస్త వ్యాధులకు ఇది రాజ్యమై ఉన్నది. నీటి బుడగవలె అస్థిరమైన ఈ శరీరంలోని ప్రాణాలు పోవటం చేత ఇది కాటికే కానీ ఒక గవ్వకైనా సరిపోతుందా స్వామి? జై శ్రీమన్నారాయణ.